హల్లెలూయా. యేసుక్రీస్తు నామమున మీ అందరికీ శుభాభివందనాలు. దేవుని అనంత కృపను బట్టి, ప్రేమను బట్టి మరొకసారి ఏ రీతిగా దేవుని మాటలు, దేవుడిచ్చిన తలంపులు మీతో పంచుకోవటానికి కృపనిచ్చిన యేసయ్య పరిశుద్ధ నామమున నిజంగా ఆయనకు మహిమ, ఘనత, ప్రభావములు యుగ యుగములు ఆయనకు మాత్రమే కలుగునుగాక. హల్లెలూయా. అనేక సార్లు ప్రేమైన వాళ్ళారా, మనం బాధలో ఉన్నప్పుడు, కృంగిపోతున్నప్పుడు అనేక మంది చెప్తూ ఉంటారు, వారు కొన్ని ఈ రీతిగా చేస్తే బాగుంటుంది, ఈ రీతిగా చేస్తే బాగుంటుందని. అప్పుడు మనం ఏమనుకుంటాం అంటే, నిజమే, ఈ రీతిగా చేస్తే బాగుంటుంది అని అనుకుంటూ ఉంటాం ప్రేమైన వాళ్ళు. ఎందుకంటే ఒకవేళ ముందే దేవుడు మనతో మాట్లాడి ఉంటారు, కానీ వాళ్ళు వచ్చి ఆ దేవుని మాట కాదు, ఇట్లా చేస్తే బాగుంటుంది అని చెప్పేవాళ్ళు మనకు కనపడుతూ ఉంటారు ప్రేమైన వాళ్ళు. అప్పుడు మనం ఏం చేస్తూ ఉంటామంటే దేవుని మాటను పక్కన పెట్టి వారు చెప్పిన మాట మనం ఫాలో కావడం ప్రారంభిస్తూ ఉంటాం. ఎందుకంటే ఇది చాలా బాగా ఉంటుంది, ఈజీగా ఉంటుంది ప్రేమైన వాళ్ళు. ఇంకా చూస్తే ఏ రీతిగా ఉంటుంది అంటే మనకు కంఫర్టబుల్గా ఉంటుంది. అది మాత్రమే మనం చూసి మనం ఆ రీతిగా మనుషులు చెప్పిన వాటిని ప్రయత్నం చేస్తూ ఉంటాం ప్రేమైన వాళ్ళు. అనేక మంది ఒకవేళ నిజంగా దేవుడు బైబిల్ గ్రంథంలో ఎవరికైనా సమస్య శ్రమ సంభవించినా వాడు ప్రార్థన చేయవలను అనే దేవుడు అంటే కొంతమంది అంటారు, కాదు కాదు, ఈ రీతిగా చేస్తే అయిపోతుంది చూడండి అంటే మనం ఏం చేస్తామంటే వీళ్ళు చాలా చక్కగా చెప్పారు అని వారి మాట వింటూ ఉంటాం ప్రేమైన వారా. అయితే దేవుడు జరిగిన మరి దేవుడు నాకు ఇచ్చిన ఒక తలంపు నేను మీ ముందు ఉంచాలని ఆశపడుతున్నా. కొద్ది రోజుల కిందట నేను ఒక ప్రాంతానికి వెళ్ళవలసి వచ్చింది ప్రేమైన వారా. సో నేను ఆ ప్రాంతానికి వెళ్తున్నా. ప్రయాణంలో ఉంటుండగా నేను ప్రయాణం చేస్తున్న వెహికల్లోంచి నేను నా లెఫ్ట్ సైడ్ చూశాను ప్రేమ వారా. లెఫ్ట్ సైడ్ చూస్తే అక్కడ ఏం చేస్తున్నారంటే రవాణా సౌకర్యం కోసమై వారు ఒక రోడ్డును నిర్మిస్తున్నారు, ప్రజల రవాణా సౌకర్యం కోసం. అప్పుడు దానికోసం ఏం చేస్తారు, ఆ రోడ్డు వేయాలంటే కంకర కావాల్సి వస్తుంది కాబట్టి వారు ఏం చేస్తారంటే దగ్గరలో ఉన్న కొండను బ్లాస్ట్ చేసి దాంట్లో ఉన్న రాళ్ళందరినీ రాళ్ళంటిని తీసుకొచ్చి మరి పగలగొట్టి ఏం చేస్తున్నారు, ఆ రోడ్డు వేయడానికి కంకర తయారు చేస్తున్నారు ప్రేమ వాళ్ళ. సో అది మనుషుల యొక్క మరి రోడ్డు వేయడానికి వాళ్ళు చేస్తున్న ప్రయత్నం. వెంటనే నా ప్రక్కన ఒక ఫ్యామిలీ ఉన్నది ప్రేమ వాళ్ళ, నేను ట్రావెల్ చేస్తున్న వెహికల్. సో నేను వారి దిక్కు చూశాను. చూస్తే అక్కడ ఒక అమ్మగారు ఉన్నారు, ఆ అమ్మగారి కుమార్తె ఉన్నారు, ఆ కుమార్తె యొక్క కుమారుడు ఉన్నాడు ప్రేమ వాళ్ళ. సో వాళ్ళు ముగ్గురు కూర్చొని ఉన్నారు.
సో అప్పుడు దేవుడు నాతో మాట్లాడుతున్నాడు. ఏమని అంటే, మనుషులు చెప్పినది చాలా సంతోషంగా మీరు యాక్సెప్ట్ చేస్తారు కదా, అయితే మనుషుని జ్ఞానం ఎంత అంటే పరిమితం అంట. దేవుడు చెప్పిన మాట, మనుషులు చెప్పినది చాలా ఈజీగా నమ్ముతూ ఆ పని చేస్తూ ఉంటారు కదా. అయితే మనుషుని జ్ఞానం అంటే దేవుని మాట కంటే మనుషుల మాట, అంటే ఇప్పుడు మనుషుల మాట వినొద్దని కాదు ప్రభు, దేవుడు చెప్పినా కూడా అది ప్రక్కన పెట్టి మనుషుల మాట వింటుంటారు కదా, ఇది చెప్పిన ఐడియా చాలా బాగుంది అని. అయితే ఇది మనుషుని యొక్క జ్ఞానం కొద్ది మాత్రమే, దేవుని జ్ఞానం అనంతం అన్నాడు ప్రేమ. ఏంటి ప్రభు అంటే, మనిషి ఏం చేస్తాడంట అంటే తాను ఒకటి కనుక్కుంటాడు ప్రేమ. ఒకవేళ ఆ కంకర కావాలి, ఒక మెటీరియల్ తీసుకుంటాడు. ఒకవేళ ఒకవేళ మొబైల్ తీసు తయారు చేయాలి, ఒక మెటీరియల్ తీసుకుంటాడు, ఆ మొబైల్ తయారు చేస్తాడు. అయితే ఇంకొక మొబైల్ కావాలి అంటే ఇంకా మెటీరియల్ కావాలి ప్రేమ. ఇంకా ఏం కావాలి? మెటీరియల్ కావాలి. ఇది మనిషి యొక్క జ్ఞానం. ఇంకొక మొబైల్ కావాలంటే ఇంకా కొంచెం మళ్ళా మెటీరియల్ తీసుకోవాలి, అంతా సమకూర్చుకోవాలి, తర్వాత మొబైల్ వస్తుంది. అయితే దేవుడు అన్నాడు, నేను కలగజేసిన వాటి ఎలా ఉంటుంది అంట. అందుకే కదా నేను చెప్పాను కదా, నా పక్కన వాళ్ళు కూర్చున్నారు, వాళ్ళ అమ్మ ఉంది, అమ్మగారు ఉన్నారు, వాళ్ళ అమ్మగారి కుమార్తె ఉన్నారు, ఆ తర్వాత వాళ్ళ కుమారుడు. అంటే ఇక్కడ చూస్తే రోడ్డు రావాలి అంటే కంకర అయిపో సారీ కొండ పగిలిపోవాలి, కొండలో ఉన్న మెటీరియల్ అంతా అయిపోవాలి, అప్పుడు రోడ్డు వస్తుంది ప్రేమైన వాళ్ళు. అది మనిషి జ్ఞానం. అయితే దేవుని జ్ఞానం ఎట్లా ఉంటుంది అంట అంటే, వాళ్ళు ఉంటారు, వాళ్ళ పాప ఉంటుంది, వాళ్ళ మనవడు కూడా ఉంటాడు. వృక్షం చెట్టు ఉంటుంది, చెట్టుకు కాయలు ఉంటాయి, ఆ కాయల్లోంటి విత్తనాలు వస్తాయి, మళ్ళా చెట్లు వస్తూనే ఉంటాయి, ఆ చెట్లు మళ్ళీ కాయలు ఇస్తుంది. అంటే దేవుడు కలగజేసేటి ఏ రీతిగా ఉంటుంది అంటే అవి ఉంటాయి, ఇంకా ఉత్పత్తి చేస్తూ ఉంటాయి. మనిషి జ్ఞానం ఏ రీతిగా ఉంటుంది, ఒకటి తీసుకుంటే ఒకటి కనపడకుండా పోతుంది. అప్పుడు దేవుడు అన్నాడు, దేవుని జ్ఞానానికి మనిషి జ్ఞానం దరిదాపులు లేక కూడా రాదు, దరిదాపులు లేక కూడా. మరి అంత సర్వశక్తి దేవుడు మనతో ఉంటుండగా అనేక సార్లు దేవుని మాటను పక్కన పెట్టి మనుషుల మాట వింటూ ఉంటాం. అందుకే దేవుడు అన్నాడు, ఆయన జ్ఞానముకు దరిదాపులే కూడా మనం వెళ్ళలేమంట. హల్లెలూయా. అంటే దేవుని జ్ఞానము కలిగిన దేవుడు మనతో మాట్లాడిన మాటలు మనం విందాం, తద్వారా ఆశీర్వాదాలు పొందడం ప్రారంభిద్దాం. తలలోంచి ప్రార్థన చేద్దాం. ప్రేమ కలిగిన తండ్రి, కృప కలిగిన ప్రభువా, జీవం కలిగిన జీవాధిపతి, అనేక సార్లు తండ్రి దేవుని మాట కంటే మనుషులు చెప్పిన మాట అయ్యా మంచిదని నమ్ముతూ అయ్యా ముందుకు సాగేవారిగా ఉంటుండగా అయ్యా మీ జ్ఞానం ఎంతటితో అయ్యా మీరు మాతో మాట్లాడినందు బట్టి నీకే వందనాలు. ఇక నుంచి తండ్రి సర్వశక్తివంతుడైన దేవుని జ్ఞానపు మాటలు విని ఆ రీతిగా ముందుకు సాగటానికి ప్రభా మీరే కృప చూపించి మహిమ ఘనత ప్రభావములు కేవలం కేవలం మీరు మాత్రమే పొందు. కార్యక్రమం చూస్తున్న ప్రతి బిడ్డ జీవితంలో ఆశీర్వదించండి. గర్భఫలమును ఇంకా ఎంతమంది పెండింగ్ ఉన్నారు వారందరి జీవితాల్లో అద్భుతములు జరుగునుగాక. ఈ మంత్లోనే కన్సీవ్ అగుదురుగాక. అయ్యా డెలివరీస్ కోసం ఎదురు చూస్తున్నారు, మంచి నార్మల్ డెలివరీ కావాలి. గర్భఫలమును దీవెన వారు పొందుకున్నారని సాక్ష్యం చెప్పుదురుగాక. ఏకాంగులను సంసారంగా మార్చు. జాబ్స్ కోసం, గవర్నమెంట్ జాబ్స్ కోసం అతి బేరని తొలగించు. మూడు బారిన జీవితాలను తిరిగి చేరు. దుఃఖపడుతూ ఈ కార్యక్రమాన్ని చూస్తున్నా వారి దుఃఖం సంతోషంగా మార్చు. వారి కన్నిటి ప్రతి బాష్ప బిందువు తుడువ పడునగా. నాకు ఎవరూ లేరు అనుకుంటున్నా, అయ్యా మీరే తండ్రిగా తండ్రిగా ఉండి ధైర్యపరచు. వారి కృంగిన స్థితిలో వచ్చి ఎవరైతే అనారోగ్యంతో బాధపడుతున్నారు వారిని తాకండి, స్వస్థ అన్నీ తొలగించి మీరే మహిమ పొందాలి. సమస్త మహిమ ఘనత ప్రభావం మీకు చెల్లిస్తాను. అది సంపూర్తిగా మీరే మహిమ యేసు నామమున ప్రభు పరిచయం సహకరిస్తున్న ప్రతి ప్రార్థన ద్వారా ఆర్థిక ఏ విధంగా సహకరిస్తారు అందరిని దీవించారు. మీరే మహిమ. అనేకులకి కార్యక్రమం షేర్ చేయడానికి కృప చూపించి మీరే మహిమ పొందమని యేసు నామమున అడుగుతున్నాము తండ్రి. ఆమేన్, ఆమేన్, ఆమేన్.